ప్రధాని నరేంద్ర మోదీ సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు. తమపై యుద్ధాన్ని ఆపాలని పాక్ అధికారులు కాళ్ల బేరానికి వచ్చిన సందర్భంగా త్రివిధ దళాల అధినేతలతో హై లెవెల్ కమిటీ సమావేశాన్ని నిర్వహించిన మోదీ
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
పాక్పై తదుపరి చర్యల మీద చర్చించారు. అయితే చర్చల అనంతరం యుద్ధం దిశగా ఆలోచనలు విరమించుకోవాలనే దశ వైపు భారత్ వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు ఏఎన్ఐ, పీటీఐ న్యూస్ ఏజెన్సీలకు సమాచారం అందింది. కానీ దీనికి ఓ షరతు ఉందట. ఇకపై ఈ క్షణం నుంచి భారత్లో ఎలాంటి ఉగ్రవాద చర్య దేశంలో ఎక్కడ జరిగినా సరే అది యుద్ధం కిందే పరిగణించాలని సంచలన నిర్ణయం తీసుకుంది భారత్. ఎంత వేగంగా నిర్ణయం తీసుకుంటారంటే ఆ ఉగ్రవాద చర్యకు కారణమైన దేశాన్ని శత్రుదేశంగా భావిస్తూ ఆ దేశం భారత్పై యుద్ధానికి దిగినట్లే భావించాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. పాక్ కాళ్లబేరానికి రావడం, మీరు దాడులు చేయమని హామీ ఇస్తే మేము ఆపేస్తానని పాకిస్తాన్ చెప్పడం, అమెరికా మధ్యవర్తిత్వంతో యుద్ధం ఆలోచనలు ఈసారికి విరమించుకోవాలనే దిశగా భారత్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇది ఓ రకంగా పాక్ నెత్తిపై బండరాయి పెట్టడమే. ఇప్పుడు పాక్ ప్రేరేపిత ఉగ్రవాద చర్య భారత్లో ఏది జరిగినా అది పాకిస్తాన్పై యుద్ధంగానే భారత్ భావిస్తుంది కాబట్టి చచ్చినట్లు టెర్రరిస్టులను పాకిస్తాన్ కంట్రోల్ చేసుకోవాల్సిందే. లేదంటే ఈసారి భారత్ కొట్టే దెబ్బకు ఇక పాక్ కోలుకోవడం అనేదే ఉండదు.